స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వాళ్ళకైనా, లేకుంటే అబ్జర్వ్ చేసే వాళ్ళకైనా, అవగాహన ఉన్న వాళ్ళకైనా, లేదంటే అది న్యూస్లో చూసిన వాళ్ళకైనా కొన్ని మీకు తెలిసే ఉంటాయి. ఒకటో తేదీ ఎగ్జిట్ పోల్స్ వస్తే రెండో తేదీ సండే, సో మూడో తేదీ మండే, సో ఆ రోజు స్టాక్ మార్కెట్ ఏ స్థాయిలో పైకి దూసుకెళ్ళిపోయాయో. అండ్ నాలుగో తేదీ చరిత్రలోనే అతిపెద్ద నష్టాన్ని ఒక్కరోజు ముప్పై లక్షల కోట్ల రూపాయలు, ముప్పై లక్షల కోట్ల కోట్లు, ముప్పై లక్షల కోట్ల కోట్లు ఏ విధంగా ముదుపర్లు నష్టపోయారో చాలామంది హ్యాంగ్ చేసుకున్నారు. చాలా పెద్ద దేశ చరిత్రలోనే అతి పెద్ద పతనం అది ఆ రోజు నాలుగో తేదీ. దీని మీద రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అగ్రనేత, చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి ఫలితాలు వచ్చేంత వరకు మోదీ గారు, అమిత్ షా గారు, నిర్మలా సీతారామన్ గారు స్టాక్ మార్కెట్ను ఉద్దేశించి వరుసగా కామెంట్ చేస్తూ వచ్చారు అని, అది ఒక క్రిమినల్ యాక్టివిటీ అని, అలా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు ఓపెన్గా. అట్లా ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు వీడియోలు చేస్తేనే వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళ సంపద గుంజుకుంటారు. రకరకాలుగా చూసాం మనం. ఇప్పుడు వీళ్ళు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేశారని ఫేక్ ఎగ్జిట్ పోల్స్ తోటి ఫేక్ ఎగ్జిట్ పోల్స్ తోటి మూడో తేదీ విపరీతంగా స్టాక్ మార్కెట్ పెరిగే విధంగా ప్రణాళిక రచించారని, దాని ద్వారా కొందరు విదేశీ పెట్టుబడిదారులు లాభం పొందారు అని, మోదీకి అమిత్ షాకు తెలిసే ఇది జరిగింది అని, కొన్ని లక్షల కోట్ల కోట్ల రూపాయలు చేతులు మారాయి అని, ఇది కొందరు సెలెక్టెడ్ పర్సన్స్ దీన్ని క్యాచ్ చేసుకున్నారు అని, నాలుగో తేదీ స్టాక్ మార్కెట్లో చూడండి ఏ విధంగా దూసుకుపోతాయి అని చెప్పి ప్రధాని హోదాలో ఉన్న నరేంద్ర మోదీ గారు కమెంట్స్ చేయడం ఏంటి అని, నాలుగో తేదీ దూసుకుపోతాయని పైకి కాదు కింద పాతాళంలోకి దూసుకుపోయాయి, అంత ఇన్ఫ్లుయెన్స్ చేశారు వాళ్ళు అని, వీళ్ళకు ఖచ్చితంగా ఇది ఫేక్ ఎగ్జిట్ పోల్స్ అని తెలుసు, ఖచ్చితంగా నాలుగో తేదీ స్టాక్ మార్కెట్ పతనం అవుతాయని తెలుసు, కొందరు సెలెక్టెడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లాభపడ్డారు, మిగతా రిటైల్ మదుపర్లు కుప్పగూలిపోయారు, అతిపెద్ద కుంభకోణం దేశంలోనే ఇది అని చెప్పి జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణకు డిమాండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. చాలా పెద్ద సంచలనం ఇది, చాలా పెద్ద సంచలనం ఇది, మామూలు విషయం కాదు. ఇంకా ప్రధానిగా మోదీ గారు బాధ్యతలు కూడా తీసుకోకముందే ఇది అతిపెద్ద రాహుల్ గాంధీ గారు డేట్స్తో సహా ఆ ఈక్వేషన్స్తో సహా మొత్తం చూపించేశారు.
ఎప్పుడు ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు, ఎట్లా స్టాక్ మార్కెట్ పెరిగింది, నాలుగో తేదీ చరిత్రలోనే ఎక్కడ దిగ కుప్పకూలిపోయింది, కానీ మోదీ ఏ విధంగా పైకి ఎగురుతుంది అన్నారు. రాజకీయాల మీద లేకుంటే మరో దాని మీద కమెంట్ చేసినట్లు ఇంత కీలక స్థానంలో ఉన్న వాళ్ళు ఇట్లా అజంప్షన్ చెప్పకూడదు. మీరు ఎవరన్నా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు అనుకున్నారు, అట్లా చెప్పకూడదు. స్టాక్ మార్కెట్లో మీరు ఏదైనా చెబుతూ వీడియోస్ కూడా చేయకూడదు. ఇది పెరుగుతుంది కొనండి, అది ఏదైనా ఉంటే అది ఈ రంగాలు మంచి అవకాశాలు ఉండొచ్చు, ఆ రంగాలు మంచి అవకాశాలు ఉండొచ్చు, ఇవేమైనా పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు కొంతవరకు, అంతే, పరిధి దాటి పోకూడదు. కానీ అది దేశంలోనే అతిపెద్ద స్కామ్ అంటున్నారు ఆయన. ముప్పై లక్షల కోట్ల కోట్ల రూపాయలు విదేశీ వాళ్ళ పాత్ర ఉంది అంటున్నారు, విదేశీ వాళ్ళ పాత్ర ఉంది, అది మోదీ కనుసన్నలోనే జరిగింది అని చాలా పెద్ద పెద్ద అలిగేషన్స్ ఇవైతే. బట్ ఇక రాహుల్ గాంధీ ఇప్పుడు వీళ్ళ పాత్ర ఉంది అని అంటలేను నేను, దాన్ని నేను ఏమంటారు ఆ నిజం అంటలేను. బట్ రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి dates, equations, up and downs ఇవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజమే. కాకతాళీయమా రాహుల్ గాంధీ గారు అన్నట్టు నిజంగానే వీళ్ళ పాత్ర ఉందా తెలియదు. బట్ ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు అందరూ అనుకున్నారు స్టాక్ మార్కెట్లో ఏదో దీనికి ఏదో లింక్ ఉన్నట్లుంది అని చెప్పి చాలా చర్చ జరిగింది అప్పుడు కూడా. బట్ రాహుల్ గాంధీ గారి డేట్స్తో సహా అన్నీ చెబుతున్నారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ అడుగుతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ మ్యాటర్, చూద్దాం.